సొలొమోను యెహోవా బలిపీఠం ముందు నిలబడ్డాడు. ప్రజలంతా అతనికి ఎదురుగా నిలబడ్డారు. రాజైన సొలొమోను చేతులు చాపి ఆకాశం వైపు చూస్తున్నాడు. అతనిలా అంటున్నాడు, ఓ ప్రభూ, ఇశ్రాయేలీయుల దేవా, నీ వంటి దేవుడు ఆకాశంలో గాని భూమి మీద గాని మరొక్కడు లేడు. నీ ప్రజలను నీవు మిక్కిలిగా ప్రేమిస్తున్నావు. కావున నీవు వారితో ఒక ఒడంబడిక చేసుకున్నావు. నిన్ననుసరించే ప్రజల పట్ల నీ ఒడంబడిక తప్పక అమలుపరుచుతావు. నీ సేవకుడు నా తండ్రి అయిన దావీదుకు నీవు ఆ వాగ్దానం చేశావు. నీవు ఆ వాగ్దానం నెరవేర్చావు. నీ నోటితో నీవే ఆ వాగ్దానం చేశావు. నీ అమోఘమైన శక్తి సంపదతో ఆ వాగ్దానం ఈ రోజు నిజమయ్యేలా చేశావు. ఇశ్రాయేలీయుల దేవుడవైన నా ప్రభువా, నా తండ్రియు నీ సేవకుడైన దావీదుకు నీవు చేసిన ఇతర వాగ్దానాలను కూడా ఇప్పుడు నెరవేర్చు. నీవిలా అన్నావు, నీవు నా ఆజ్ఞలు పాటించినట్లు నీ కుమారులు కూడా నన్ను అనుసరించే విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. వారు అలా చేస్తే నీవు నీ కుటుంబంలో ఎల్లప్పుడూ ఇశ్రాయేలును పాలించటానికి ఒకరిని కలిగి ఉంటావు. ఇశ్రాయేలు దైవమగు ఓ నా ప్రభువా, నీవు నా తండ్రికిచ్చిన ఆ వాగ్దానం కొనసాగించమని కూడా నేను వేడుకుంటున్నాను. కానీ దేవుడు నిజంగా ఈ భూమి మీద నివసించగలడా? ఈ ఆకాశము, ఉన్నత ఆకాశాలు నిన్ను భరించజాలవు. నేను నిర్మించిన ఈ నివాసం కూడా ఖచ్చితంగా నిన్ను ఇముడ్చుకోలేదు. దయచేసి నా ప్రార్థనను, నా మనవిని ఆలకించు. నేను నీ సేవకుడను, నీవు నా ప్రభువైన దేవుడవు. నేను చేసే ఈ ప్రార్థన ఆలకించు. గతంలో నీవు నేనక్కడ గౌరవింపబడతానని చెప్పావు. దయచేసి ఈ ఆలయాన్ని రాత్రింబవళ్ళు కనిపెట్టుకొని ఉండు. ఈ దేవాలయంలో నేను చేసే ఈ ప్రార్థన ఆలకించు. దయచేసి నీ సేవకుడనైన నేను, ఇశ్రాయేలు ప్రజలు ఈ స్థలంలో చేసే ప్రార్థనలన్నీ ఆలకించు. మాకు తెలుసు నీవు పరలోకంలో నివసిస్తావని. అక్కడ నుండి మా ప్రార్థన ఆలకించి మమ్మల్ని మన్నించమని మేము నిన్ను వేడుకుంటున్నాము. ఎవరైనా ఒక వ్యక్తి మరో వ్యక్తి పట్ల అపచారం చేస్తే వాడు ఈ బలిపీఠం వద్దకు తేబడతాడు. ఆ వ్యక్తి గనక నేరం చేయకపోతే తన నిర్దోషత్వాన్ని నిరూపించుకుంటూ ఒక ప్రమాణం చేశాడు. పరలోకం నుండి నీవు అది విని ఆ వ్యక్తి పట్ల న్యాయ నిర్ణయం చెయ్యి, దోషిని శిక్షించు, అమాయకుడైన వానిని క్షమించు. కొన్నిసార్లు నీ ప్రజలైన ఇశ్రాయేలీయులు నీ పట్ల పాపం చేయవచ్చు మరియు వారి శత్రువులు వారిని ఓడించవచ్చు. వారు మరలా నీ వద్దకు తిరిగి వచ్చి నీకు స్తోత్రం చేస్తారు. ఈ దేవాలయంలో వారు నిన్ను వేడుకుంటూ ప్రార్థనలు చేస్తారు. పరలోకంలో నీవు వారి ప్రార్థన దయచేసి విను. నీ ప్రజలైన ఇశ్రాయేలీయుల పాపాలను క్షమించు. మళ్ళీ వారి రాజ్యం వారికి వచ్చేలా చేయి. ఈ రాజ్యం వారి పూర్వీకులకు నీవు ఇచ్చినదే. మరికొన్నిసార్లు వారు నీకు వ్యతిరేకంగా పాపం చేస్తే వారి భూముల్లో వర్షం కురియకుండా నీవు చేస్తావు. వారు మరలా ఈ ప్రదేశానికి వచ్చి నిన్ను ప్రార్థించి స్తుతిస్తారు.
నీవు వారిని బాధించినప్పుడు వారు చేసిన పాపాలకు వారు పశ్చాత్తాపం పొందుతారు. ఇది జరిగినప్పుడు పరలోకంలో నీవు వారి ప్రార్థన ఆలకించుము. నీ సేవకుడునగు నా తప్పులు, ఇశ్రాయేలు ప్రజల తప్పులను మన్నించు. పరలోకాన్ని గురించి వారికి బోధించు. యెహోవా, అప్పుడు దయచేసి రాజ్యంలో వర్షం కురిపించు. ఈ రాజ్యం వారికి నీవిచ్చినదే. ఈ నేల బాగా ఎండిపోయి పంటలు పండకపోవచ్చు. లేక భయంకర వ్యాధి ప్రజలలో వ్యాపించవచ్చు. బహుశా పండిన పంటనంతా క్రిమికీటకాదులు నాశనం చేయవచ్చు. లేక నీ ప్రజలు వారి నగరాలలో శత్రువాత పడవచ్చు. లేక నీ ప్రజలలో చాలామంది వ్యాధిగ్రస్తులు కావచ్చు. వీటిలో ఏదైనా జరిగినప్పుడు ఏ ఒక్కడైనా జరిగిన దానికి పశ్చాత్తాపడి చేతులు చాచి ఈ దేవాలయంలో నిలబడి నీకు ప్రార్థన చేస్తే దయచేసి అతని ప్రార్థన ఆలకించు. పరలోకంలో నీవు నివాసంలో ఉండగా దానిని ఆలకించు. ఆలకించి ఈ ప్రజలను మన్నించి వారికి సహాయము చేయి. ప్రజలు నిజంగా ఏమి ఆలోచిస్తున్నారో తెలుసుకోగల శక్తి నీకు తప్ప మరి ఎవరికీ లేదు. కావున ప్రతి వ్యక్తికి తీర్పు తీర్చి ఏది ఉచితమో వానికి అది దయచేయి. నీవు అలాగున చేయి. దానివల్ల వారు నీ పట్ల భయభక్తులతో భక్తిభావంతో మా పూర్వీకులకు నీవిచ్చిన ఈ రాజ్యంలో సదా జీవిస్తారు. ఇతర ప్రాంతాల ప్రజలు కూడా నీ ప్రతిభా విశేషాలను గురించి వింటారు. వారు దూర ప్రాంతాల నుండి దేవాలయానికి ప్రార్థనలు చేయడానికి వస్తారు. నీ పరలోక నివాసం నుండి దయచేసి వారి మనవి ఆలకించు. ఇతర ప్రాంతాల వారు నిన్నడిగినదంతా దయచేసి నెరవేర్చు. ఇశ్రాయేలులో నీ ప్రజలు నీ పట్ల ఎలాంటి భయభక్తులతో మెలుగుతారో వారు కూడా అలా నీ పట్ల విధేయులై ఉంటారు. అప్పుడు సర్వ ప్రాంతాల ప్రజలంతా నీ గౌరవార్థం నేను కట్టించిన ఈ దేవాలయం గురించి తెలుసుకుంటారు. కొన్నిసార్లు వారి శత్రువులతో పోరాడటానికి నీవు నీ ప్రజలకు ఆజ్ఞ ఇవ్వవచ్చు. అలాంటప్పుడు వారు నీవు ఎన్నుకున్న ఈ నగరానికి వచ్చి గాని, నీ గౌరవార్థం నేను కట్టించిన ఈ దేవాలయానికి వచ్చి గాని ప్రార్థన చేస్తారు. ఆ సమయంలో పరలోకంలో ఉన్న నీవు విని వారికి సహాయము చేయి. నీ ప్రజలు నీ పట్ల పాపం చేస్తారు, అది నాకు తెలుసు. ఎందువలననగా పాపం చేయని వ్యక్తి లేడు. నీ ప్రజల పట్ల నీకు కోపం వస్తుంది. వారి శత్రువులు వారిని ఓడించేలా చేస్తావు. వారి శత్రువులు వారిని బందీలు చేసి దూర ప్రాంతాలకు తీసుకుని పోతారు. ఆ దూర పరాయి రాజ్యంలో నీ ప్రజలు జరిగిన దానిని జ్ఞాపకం చేసుకుంటారు. వారు చేసిన పాపానికి వారు పశ్చాత్తాపడతారు. ఆ పరాయి రాజ్యంలో బందీలుగా ఉండి వారు నిన్ను ప్రార్థిస్తారు. వారు మేము పాపం చేశాం, మేము తప్పు చేశాం అని అంటారు. వారు నిజంగా ఆ పరాయి రాజ్యాలలో నిన్ను ఆశ్రయిస్తే నీవు వారి పూర్వీకులకు ఇచ్చిన ఈ రాజ్యం వైపు కానీ, నీవు ఎన్నుకున్న ఈ నగరం వైపు కానీ, నేను నీ గౌరవార్థం కట్టించిన ఈ దేవాలయం వైపు కానీ తిరిగి ప్రార్థిస్తే దయచేసి పరలోకంలో ఉన్న నీవు ప్రార్థన ఆలకించు. వారి ప్రార్థన ఆలకించు. నీ ప్రజల పాపాలన్నింటినీ క్షమించు. నీకు వ్యతిరేకంగా తిరిగినందుకు కూడా వారిని క్షమించు. వారి శత్రువులు వారి పట్ల ఉదారంగా ఉండేలా చెయ్యి.
వారు నీ ప్రజలే అని ఎల్లప్పుడూ గుర్తుపెట్టుకో. నీవు వారిని ఈజిప్టు నుండి బయటకు తెచ్చినట్లు జ్ఞాపకముంచుకో. మండుతున్న కొలిమిలో నుండి బయటకు తీసినట్లు వారిని రక్షించావు. ప్రభువైన దేవా, నా ప్రార్థనలను, నీ ప్రజలైన ఇశ్రాయేలీయుల ప్రార్థనలను దయచేసి ఆలకించు. వారు ఏ సమయంలో నిన్ను నీ సహాయము కోరి ప్రార్థించినా వారి ప్రార్థన విను. ఈ భూలోకంలో ఉన్న ప్రజానీకమంతటిలో వారిని నీవు నీ ప్రజలుగా ఎంపిక చేశావు. యెహోవా, మా పూర్వీకులను ఈజిప్టు నుండి తీసుకొని వచ్చినప్పుడు నీ సేవకుడైన మోషే ద్వారా ఈ వాగ్దానం నీవు చేశావు. ఈ విధంగా సొలొమోను దేవునికి ప్రార్థన చేస్తున్నాడు. దేవుని బలిపీఠం ముందు అతని మోకాళ్ల మీద ఉన్నాడు. తన చేతులను ఆకాశం వైపు చాచి అతడు ప్రార్థించాడు. సొలొమోను ప్రార్థన ముగించిన పిమ్మట లేచి నిలబడ్డాడు. పిమ్మట పెద్ద గొంతుతో ఇశ్రాయేలు ప్రజలందరినీ దీవించమని దేవుడు అర్థించాడు. సొలొమోను ఇలా అంటున్నాడు. యెహోవా అతనితో ఇలా అంటున్నాడు, నీ ప్రార్థన విన్నాను. నీవు నన్ను చేయమని అడిగిన విషయాలను కూడా విన్నాను. నీవు ఈ దేవాలయమును కట్టించావు. నేను దానిని పవిత్ర స్థలంగా చేశాను. కావున నేనక్కడ శాశ్వతంగా ఆరాధించబడతాను. నేను దానిని కనిపెట్టుకుని ఉండి ఎల్లప్పుడూ దానిని గూర్చి ఆలోచన చేస్తాను. నీ తండ్రి వలె నీవు సదా నన్ను ఆరాధిస్తూ ఉండాలి. అతడు న్యాయవర్తనుడు, నిజాయితీపరుడు. నా న్యాయ సూత్రాలను, నేను నిర్దేశించిన కట్టుబాట్లను నీవు పాటించాలి. నీవు ఇవన్నీ పాటిస్తే ఇశ్రాయేలు రాజు ఎల్లప్పుడూ నీ వంశంలో నుండి వచ్చేలా చేస్తాను. ఈ వాగ్దానం నేను నీ తండ్రి దావీదుకు చేశాను. ఇశ్రాయేలు ఎల్లప్పుడూ అతని సంతానంలోని వాడొకనిచే పరిపాలించబడుతుందని నేనతనితో చెప్పాను. అయితే నీవు గాని నీ సంతతి గాని నన్ను అనుసరించకపోయినా, నా న్యాయ సూత్రాలను, నేను నిర్దేశించిన కట్టుబాట్లను పాటించకపోయినా, లేక మీరు ఇతర దేవుళ్లను సేవించి ఆరాధించినా, నేను ఇచ్చిన రాజ్యంలో నుంచి ఇశ్రాయేలీయులు బయటికి పోయేలా ఒత్తిడి తెస్తాను. ఇశ్రాయేలీయులు నలుగురిలో నవ్వుల పాలై క్రమశిక్షణారాహిత్యంలో ఒక ఉదాహరణగా మిగిలిపోతారు. నేను ఈ దేవాలయాన్ని పవిత్రపరిచాను. ఇది ప్రజలు నన్ను గౌరవించే స్థలం. కానీ మీరు నా ఆజ్ఞలను మన్నించకపోతే ఈ దేవాలయాన్ని నేలమట్టం చేస్తాను. ఈ దేవాలయం సర్వనాశనం చేయబడుతుంది. ఇది చూసిన ప్రతివాడు విస్మయం చెందుతాడు. వారంతా, యెహోవా ఈ రాజ్యానికి, ఈ దేవాలయానికి ఈ భయంకర పరిస్థితిని ఎందుకు కల్పించాడు అని అడుగుతారు. మరికొందరు, ఈ పరిణామం ఎందుకు వచ్చిందంటే ఈ ప్రజలు వారి యెహోవా దేవుని మర్చిపోయారు. వారి దేవుడు వారి పూర్వీకులను ఈజిప్టు నుండి తీసుకొని వచ్చాడు. కానీ వారు ఇతర దైవాలను సేవించడం మొదలుపెట్టారని సమాధానం చెబుతారు. 20 సంవత్సరాలు.